హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ కొడుకులు అనమాట. సో ఇద్దరు వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి అయితే వచ్చేసినారు. కామారెడ్డి నుంచి చిన్నోడు వచ్చిండు, నడిపన్నయ్య కొడుకు, పెద్దన్నయ్య కొడుకు అనమాట. ఇద్దరు వచ్చినారు కార్డు ఇవ్వడానికి. మ్యారేజ్ ఇవ్వండి, మ్యారేజ్ కార్డు రెండు కార్డ్స్ అయితే పట్టుకొని వచ్చినారు ప్రజెంట్. అయ్యన్నా ఖుషేమో వచ్చి రాగానే ఫస్ట్ వాళ్ళని చూసి భయపడింది, ఇప్పుడేమో వాళ్ళ అన్నలతో అయితే ఆడుకుంటుంది అనమాట. అన్న వాళ్ళు వెళ్తున్నారు, బాయ్ చెప్పు.
దా
బాయ్ బాయ్ అన్న.
దా పోదాం మా ఇంటికి పోదాం.
ఎండలు వచ్చినారు, ఎండకి వెళ్తున్నారు. తినమంటే తినకుండా వెళ్తున్నారు. వెళ్తున్నారా అన్న వాళ్ళు? వెళ్తున్నారా? నోట్లో పెట్టకు తీసేది, నోట్లో పెట్టకు తీసే. బయటకు అందులో ఆరేసిన. మెల్లగా మెల్లగా వెళ్ళండి, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ఓకేనా?
బాయ్ ఖుషి.